మీరు ఎప్పుడైనా విన్నారా మీ amh స్థాయి తక్కువగా ఉంది కాబట్టి గర్భధారణ అవకాశాలు తక్కువ అని? ఈ మాటలకి భయపడవలసిన అవసరం ఉంటుంది. కానీ నిజం ఏంటంటే amh మీ యొక్క ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ని తగ్గించదు. amh అంటే యాంటీ ముల్లేరియన్ హార్మోన్. ఇది మీ అండాశయాల్లో ఉన్న గుడ్ల సంఖ్య నిలవ ఎంత ఉంది అనేది చెప్తుందే కానీ ఎంతవరకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనేది మాత్రం నిర్ణయించదు. మెయిన్గా మీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ప్రెడిక్ట్ చేసే ఇంపార్టెంట్ మార్కర్ ఏంటో తెలుసా? మీ యొక్క ఏజ్. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. Age చిన్న వయసులో ఉన్నప్పుడు egg quality తక్కువగా ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ మంచిగా ఉంటాయి. కనుక భయపడాల్సిన అవసరం లేదు. సరైన మార్గదర్శకాల ద్వారా మీ ఫర్టిలిటీ ప్రయాణాన్ని ప్రారంభిస్తే మంచిగా సక్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎన్నో రకమైన fertility treatments, I V F, I C S I, ovarian P R P ఇటువంటి రకరకాల ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ద్వారా చాలామంది కపుల్స్ ఐవీఎఫ్ ప్రీవియస్గా ఫెయిల్ అయ్యి amh తక్కువగా ఉంది, జీరో పాయింట్ వన్ ఫైవ్ ఇట్లా ఉంది, ఇంకా డోనర్ ఎగ్ అని చెప్పిన తర్వాత కూడా మా దగ్గరికి వచ్చి సక్సెస్ అయ్యి ప్రెగ్నెన్సీస్ వచ్చి డెలివరీ అయ్యి పిల్లలు కూడా హెల్తీగా ఉన్నారు. కనుక మీ amh తక్కువగా ఉంది, ఇక దీంతో ప్రెగ్నెన్సీస్ రావు అని మాత్రం మీరు భయపడద్దు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ని రైట్ ప్రాసెస్లో, అంటే ప్రోటోకాల్, ఇంజెక్షన్స్, మెడికేషన్స్ ఇవే కాదండి, మీ యొక్క ట్రీట్మెంట్స్ని పర్సనలైజ్ చేసుకోవటానికి మీ యొక్క జీవన విధానంలో మార్పులు, ఆహారపు అలవాట్లలో మార్పులు, ఉదాహరణకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ తీసుకోవటం, vitamin C, vitamin D, coenzyme Q ten ఇటువంటి సప్లిమెంట్స్ వల్ల మీ అండాశయంలో గుడ్ల నిల్వ ఏదైతే ఉందో అది ఫాస్ట్గా తగ్గిపోకుండా ఉండటానికి మనం అక్కడ న్యూట్రియంట్స్ ఇస్తే నిలబడే అవకాశాలు ఉంటాయి. మరి ఈ న్యూట్రియంట్స్ అన్నీ మీరు ఫుడ్లో తీసుకుంటున్నారు కదా, ఇవన్నీ అండాశయానికి వెళ్ళాలంటే మంచి రక్త ప్రసరణ ఉండాలి. రక్త ప్రసరణ, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వాలి అన్నప్పుడు ఎక్సర్సైజ్, వ్యాయామం, యోగా, సూర్య నమస్కారాలు ఇటువంటి అన్నీ కూడా ఉపయోగపడతాయి. మీరు ఒట్టిగా డైట్లో మార్పులు చేసుకున్నా లేదా ఒకరోజు డైట్ సరిగ్గా తీసుకుని డాక్టర్ గారు టాబ్లెట్స్ ఇచ్చారులే మనం టాబ్లెట్స్ తీసుకుందాం ఇట్లా కాకుండా అన్నీ కలుపుగోలుగా, అంటే మీ యొక్క ఆహారపు అలవాట్లో మార్పులు, డాక్టర్ సలహాతో మెడికేషన్స్ మరియు వ్యాయామం ఇవన్నీ చేసుకుంటున్నప్పుడు చాలామందికి మేము జనరల్గా ఏం చేస్తామంటే ఓవేరియన్ పిఆర్పి చేసి ఇవన్నీ చేంజెస్ అన్నీ వాళ్ళకి అవగాహన కల్పించిన తర్వాత ఒక వన్ టూ మంత్స్లో పీరియడ్ వచ్చినాక వస్తే వన్ టూ ఫాలికల్స్ ఉన్నవి, తక్కువ amh ఉన్న వాళ్ళకు కూడా within one to two months six to eight follicles A F C improve అవటం ఇవన్నీ చూస్తుంటాం. సో ఇవి సరైన పద్ధతిలో రైట్ ప్రాసెస్లో చేసినప్పుడు మనకి ఎగ్లో నిల్వ, ఎగ్స్ అంటే మన ఓవరీలో ఉన్న నిల్వలు ఎగ్ని మనం పెంచుకోవటానికి, దాని యొక్క క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకోవటానికి మనకి ఎంతో అవకాశం ఉంటుందన్నమాట. ఇకపోతే ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లోకి వెళ్తున్నప్పుడు మనకి చాలా రకమైన మానసిక ఒత్తిడి, స్ట్రెస్ ఉంటుంది. సో ట్రీట్మెంట్ ఏమవుతుంది, ఆల్రెడీ ఎగ్స్ తక్కువ అన్నారు, చాలామంది డోనర్ ఎగ్ చెప్పేశారు, ఇప్పుడు మనం ఇక్కడికి వెళ్ళి ఈ ప్రాసెస్ చేసుకోవటం కరెక్టేనా కాదా, ఇటువంటి చాలా డౌట్స్ తోటి చాలా మానసిక ఒత్తిడి ఉంటుంది. సో మీరు ఒక్కళ్ళే ఫస్ట్ టైం కాదు, ఈ ఫర్టిలిటీ ప్రాసెసెస్ ట్రీట్మెంట్స్ పర్సనలైజ్గా చేసి చాలామందికి ప్రెగ్నెన్సీస్ రావటం జరిగింది కనుక మీకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక వేస్ట్ చేయకుండా టైం అర్లీగా అంటే యంగ్ ఏజ్లో, చిన్న వయసులో కనుక స్టార్ట్ చేసుకుంటే మనకి రిజల్ట్స్ అనేవి చాలా బాగుంటాయి. సో మీరు కూడా మీ ఫర్టిలిటీ జర్నీలో మానసిక ఒత్తిడిని తగ్గించుకుని మెడిటేషన్, యోగా, సరైన సమయంలో మెడిసిన్స్, లైఫ్ స్టైల్ చేంజెస్ ఇవన్నీ చేసుకుని egg quality ఇంప్రూవ్ చేసుకోవటం వల్ల ప్రెగ్నెన్సీస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక వరి అవ్వాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మీ amh వాల్యూస్ ఎంత, మీకు ఫర్టిలిటీ ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి, మీరు ఈ ట్రీట్మెంట్స్కి మీరు ఎట్లా స్టార్ట్ చేయొచ్చు అనేది తెలుసుకోవాలనుకుంటే ఒకసారి కన్సల్టేషన్ బుక్ చేసుకోండి. See you again in my next video. Bye.